అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి 80 ఫీట్ రోడ్డు అయినటువంటి మెయిన్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అయ్యేటువంటి సైట్తో వచ్చాము. మంచి ఫేసింగ్, మంచి కొలతలు, లొకేషన్ పరంగా ఈ విధమైన well development location. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ సైటు మెయిన్ రోడ్డుకి రెండో ప్లాట్ మాత్రమే అవుతుందండి. ఇటువైపు ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళకు రోడ్ ఫేసు 50, లోతు 90 కలిగి 500 గజాలండి. తూర్పు ఫేసింగు, మంచి కొలతలు. అదేవిధంగా ఈ విధమైన అదిగోండి మెయిన్ రోడ్డుకి రెండో బిట్ మాత్రమే అవుతుంది. మెయిన్ రోడ్డుకి దాదాపుగా 700 గజాలు ఉన్నటువంటి సైట్ ఒకటి ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి సైటు మంచి సెమీ కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ప్లాటు. మంచి బిజినెస్ ప్లాన్ ఉన్నటువంటి వారికి ఆప్షన్కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకునేటువంటి బిజినెస్ల వారికి అయితే బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. రోడ్ ఫేసు 50, లోతు 90 కలిగి 500 గజాలు ఉన్నటువంటి ఈ సైటు తూర్పు ఫేసింగు, ఏరియా పరంగా ఈ విధమైన అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్, మంచి డెవలప్మెంట్ లొకేషన్ అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో ఉన్నటువంటి వెల్ నోటెడ్ ఉషోదయ సూపర్ మార్కెట్కి బిఫోర్గా వచ్చేటువంటి ఏరియాలో అయితే ఈ సైట్ వస్తుంది. మెయిన్ రోడ్డుకి రెండో బిట్ మాత్రమే అవుతుందండి. గజం 1,00,000 రూపాయలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి కమర్షియల్ సైటు ఈ ప్రాంతంలో గజం 1,40,000 మార్కెట్ చెప్తున్నారు. అదేవిధంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. మంచి ప్రైమ్ లొకేషన్స్కి నియర్ బై ఉన్నటువంటి ఫేజ్ 2లో మంచి కమర్షియల్ మార్కెట్ రన్ అవుతున్నటువంటి ఏరియా ఇది. ఆ 80 అడుగుల రోడ్డుకి రెండో బిట్ మాత్రమే అవుతుందండి. తూర్పు ఫేసింగు, 500 గజాలు. ఈ విధమైన ప్రైమ్ లొకేషన్స్కి నియర్ బై ఉన్నటువంటి ఏరియాలో ఈ సైట్ ఉంటుంది. ఏరియా పరంగా well development location, well market నడుస్తున్నటువంటి లొకేషను. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye bye.